Dhone పట్టణ మున్సిపల్ పరిధిలోని శ్రీరామనగర్ కాలనీలో సీసీ రోడ్లు, కాలువలు ఏర్పాటు చేసి ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించాలని సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి నక్కి శ్రీకాంత్, ఐద్వా నాయకురాలు షమీం బేగం డిమాండ్ చేశారు. శ్రీరామ్ నగర్లో సౌకర్యాలు కల్పించాలని ఆదివారం స్థానిక శ్రీరామనగర్ కాలనీలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కాలనీ వాసులతో సంతకాల సేకరణ నిర్వహించారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, శ్రీరామ్ నగర్ కాలనీలో పేద ప్రజలు రోజువారీ కూలీ పనులు చేసుకుంటూ జీవిస్తున్నటువంటి పేద ప్రజల నివాస ప్రాంతాలలో కనీస సౌకర్యాలు కల్పించడంలో మున్సిపల్ అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కాలనీలోని ప్రజలు రాత్రి సమయాలలో బయటకు రావాలంటే భయపడే పరిస్థితి దాపురించిందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనా, మాధవి, చిన్న సుంకులమ్మ, నాగమ్మ, మహేశ్వరి, సుంకులమ్మ, ఎరుకలి వెంకటమ్మ, లక్ష్మీదేవి, చంద్రకళ, అనంతమ్మ, అనిత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో శ్రీరామ్ నగర్ నల్లగుట్ట ఏరియాల్లో సీసీ రోడ్లు, కాలువలు ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజలతో సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు డోన్ పట్టణం మున్సిపాలిటీగా ఏర్పడి 25 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటికి కూడా సీసీ రోడ్లు, కాలువలు లేని కాలనీలు అనేకంగా ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటిది శ్రీరామ్ నగర్. ఈ కాలనీలో రోజువారీ కూలీ పనులు చేసుకుంటూ ఎస్సీ, ఎస్టీలు, బీసీ, మైనార్టీలు అధిక సంఖ్యలో నివసిస్తున్నటువంటి కాలనీలో ఇప్పటికీ సీసీ రోడ్లు, కాలువలు లేక వర్షాకాలంలో తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. వర్షాకాలంలో ఇళ్లలోంచి బయటికి రావాలన్నా కూడా వృద్ధులు, మహిళలు, పిల్లలందరూ కూడా అనేకమైనటువంటి ప్రమాదాలకు గురైనటువంటి పరిస్థితులు కూడా ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రజలకి తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ కాలనీలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికై అనేక దఫాలుగా మున్సిపల్ కార్యాలయానికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి ఈ కాలనీలో సీసీ రోడ్లు, కాలువలు ఏర్పాటు చేయండి మహాప్రభు అని అనేక సందర్భాల్లో తెలియజేసినా కూడా ఇప్పటికి కూడా ఈ కాలనీలో ఉన్నటువంటి సమస్యలు, స్థానిక సమస్యలు అయినటువంటిది పరిష్కరించడంలో మున్సిపల్ అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. కానీ ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రజలతో మాత్రం ఇంటి పనులు, కుళాయి పనులు పెంచుతూ అనేకమైనటువంటి వేల రూపాయలు కూడా వసూలు చేస్తున్నటువంటి మున్సిపల్ అధికారులకి ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రజలకు కనీస సౌకర్యమైనటువంటి సీసీ రోడ్లు, కాలువలు ఏర్పాటు చేయాలన్నటువంటి ఇంగిత జ్ఞానం లేకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈ కాలనీలో అనేకమైనటువంటి పేద ప్రజలు అనేకమైనటువంటి ప్రమాదాలకు గురవుతూ ప్రధానమైనటువంటి రహదారుల్లో కూడా ఎక్కడ పడితే అక్కడ వర్షాకాలంలో ఈ రోడ్లన్నీ కూడా చిన్నపాటి చెరువులుగా తయారైనటువంటి పరిస్థితి ఈ కాలనీలో దాపురించింది. ఇప్పటికైనా కూడా మున్సిపల్ అధికారులు స్పందించి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కోట్ల జయసూర్యప్రకాష్ గారు స్పందించి ఈ కాలనీలో ప్రజలు పడుతున్నటువంటి స్థానిక సమస్యలమైనటువంటి సీసీ రోడ్లు, కాలువలు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈ కాలనీలో అనేకమైనటువంటి అధిక వోల్టేజ్ వల్ల, లో వోల్టేజ్ వల్ల ఈ కాలనీలో ఉన్నటువంటి పేద ప్రజలకు సంబంధించినటువంటి వస్తువులు కూడా టీవీలు అయితేనే, ఫ్రిడ్జ్లు అయితేనే అనేటువంటి కూడా కాలిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితి మారాలంటే విద్యుత్ అధికారులు ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఇంకొక కరెంటు డీప్ని ఏర్పాటు చేసి ఈ కాలనీలో కరెంటు సమస్యను కూడా పరిష్కరించాలని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కూడా ఈ కాలనీలో ప్రజలు ఎదుర్కొంటున్న సీసీ రోడ్లు, కాలువలు, అదేవిధంగా విద్యుత్ సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. లేకపోతే కనుక ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా పెద్ద ఎత్తున సమీకరణ చేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామనేది కూడా సిపిఎం పార్టీగా తెలియజేస్తా ఉన్నాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.